Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే వీళ్ళు మాత్రం ఈసారి కర్మ నుంచి తప్పించుకోలేరు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. అండ్ అలాగే ఏంజల్ మూన్ గాడ్ ఏం చెప్పాలనుకుంటున్నారు, పితృదేవుళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ కార్మిక్స్ యొక్క కర్మ రీడింగ్ అండి ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జోలికి వస్తే మాత్రం కర్మ ఖచ్చితంగా అనుభవించాల్సిందే. The lovers is a significant అండి. Yes, letter K SRL LH confirmation అండి. మీ సిబ్లింగ్స్ విషయంలో వారి యొక్క జీవితాన్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంటే, కనిపించకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఐదర్ పని, name, fame, take as resonate. మీ సిబ్లింగ్స్ కనిపించకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. దీనికి హైయెస్ట్ గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో క్లియర్గా కొట్టిపాడేశారో, అది ఈ జన్మలో జరగదు. 111 న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారంట. ఈ విషయంలో కనుక ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటే క్లియర్గా వారి కర్మని వాళ్ళు తప్పించుకోలేరు అని చెప్పి చెప్తున్నారండి. ఎస్, అవకాశంగా తీసుకొని చేస్తున్న పనిని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. అసలు వెనకకి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు, ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. డబ్బులు పోగొట్టుకుంటారు. మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో, మీ విషయంలో చేస్తున్న ప్రతి ప్రయత్నంలోనూ డబుల్ కన్ఫర్మేషన్, డబ్బులు పోగొట్టుకుంటారండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఖచ్చితంగా ఆ పని చేసే తీరుతారు. That is the life purpose. 0204. Yes, success అనేది కన్ఫామ్ అండి మీ లైఫ్లో. క్లియర్గా సక్సెస్ అనేది కన్ఫామ్. మీ సక్సెస్ని ఎవ్వరూ ఆపలేరు. 212 is a significant. Yes, new beginning. మీ విషయంలోని, మీ సిబ్లింగ్స్ విషయంలోని న్యూ బిగినింగ్ అండి. వేగంగా అంటే వేగంగా మ్యారేజ్కి రిలేటెడ్, ఫ్యామిలీకి రిలేటెడ్, పర్సనల్ లైఫ్ని ఎఫెక్ట్ చేసేలాగా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పి కార్మిక్స్ అయితే అనుకుంటున్నారండి. దారులు చూస్తున్నారంట, అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంట. స్ట్రాంగ్గా జీవితాన్ని తలకిందులు చేసేయాలని చెప్పి అనుకుంటున్నారంట. ఎవరైతే 420s ఉన్నారో వాళ్ళండి, వారు ఆల్రెడీ వారి జీవితాన్ని తలకిందులు చేసేసుకున్నారు. వాళ్ళకంటూ ఒక ఫ్యామిలీ, ఒక సపోర్ట్, ఒక చైల్డ్ ఎవ్వరూ లేరండి ప్రస్తుతం. సో వాళ్ళు ఏంటి అంటే ఏదైతే అనుకుంటున్నారో అది జరగదు. కన్ఫర్మేషన్ అండి, జరగదు. And yes, missing.
వాళ్ళు క్రియేట్ చేయాలనుకుంది మిస్సింగ్ అండి, అది మీ డెస్టినీలో లేదు, ఎప్పటికీ జరగదు. మీరు లైఫ్లో ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి డబ్బులు ఇస్తున్నారంట. అండ్ ఈ విషయంలో మీ యొక్క బ్రదర్ ఫిగర్ మీ ఓన్ ఫ్యామిలీలో మెంబర్స్ని ఇన్వాల్వ్ చేసి వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలని చెప్పి కుట్ర చేస్తున్నారు, దారులు చూస్తున్నారు. అసలు మీ లైఫ్లో హార్ట్ బ్రేక్ సిచ్యువేషనే మిస్సింగ్ అండి. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసే టైం, కర్మ అంతా కూడా అయిపోయింది. మీరు ఇప్పుడు ప్రజెంట్ బ్యాడ్ కర్మలో లేరు, అంతా గుడ్ కర్మనే. 333 సెలబ్రేషన్ చేసుకునే టైం ఇది మీకు. నిజానికి గతం నుంచి చాలా అంటే చాలా మెరుగుపడ్డారు, చాలా నేర్చుకున్నారు, చాలా ఇంప్రూవ్ అయ్యారు, చాలా స్కిల్స్ నేర్చుకున్నారు. అండ్ ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్ అనేది మీకు సెలబ్రేషన్. మీ గతంలో ఎవరు ఎన్ని చేసినప్పటికీ కూడా ఇప్పుడు మీరు నిలబడ్డారు, ఓకేనా? ఇది గుడ్ కర్మ టైం. మీ పాస్ట్ లైఫ్ అయిపోయింది, పాస్ట్ లైఫ్ కర్మని కంప్లీట్ చేసేసారు. పాస్ట్ పర్సన్స్ని లైఫ్ నుంచి మీ యొక్క డివైన్ టీం పంపించేశారు. వాళ్ళు రిఫ్యూజ్ చేసినప్పటికీ కూడా పంపించేశారు. వాళ్ళకి ఇంకా యాక్సెస్ లేదు. 0404 మ్యారేజ్కి పర్మిషన్ లేదు. పాస్ట్ పర్సన్ బ్రేకప్ పర్సన్కి మ్యారేజ్కి పర్మిషన్ లేదు. పాస్ట్ పర్సన్ లైఫ్లోకి తిరిగి రారు, ఓకేనా? అండ్ మీ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో, మ్యారేజ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఏదో క్రియేట్ చేయాలని ట్రై చేస్తున్నారంట. 421 22 మీ ఫ్యామిలీలో ఇద్దరు విషయంలో, future partner either present partner విషయంలో క్రియేట్ చేయాలని అయితే ట్రై చేస్తున్నారంటండి. ఏజ్ 29, 30, 31 స్టెబిలిటీకి సంబంధించి ఏదో క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట. 10 9 19 అని అనుకుంటున్నారంటండి, ఓకేనా? And 19 19 lakhs 19 cent take as resonate. ఖచ్చితంగా అయితే ఆపలేరు. మీ యొక్క ప్రజెంట్ ఎనర్జీ ఎలా ఉందంటే చాలా బాగుంది. ఒక అథారిటీగా కనిపిస్తున్నారు. మీకంటూ ఒక గౌరవం, గుర్తింపు, మీరు చేయాలనుకుంది చేశారు అని ఒక సాటిస్ఫాక్షన్ ఉంది మీకు. అంటే మీరు చెప్పుకోవట్లేదు గొప్పగా, ఇది నేను చేశాను, చేసి చూపించాను, చూసావా అని మీరు ఎక్కడ చెప్పుకోవట్లేదు. గర్వం అంటారు కదా, అది అస్సలు లేదు. చాలా సింప్లిసిటీగా ఉన్నారు. మీరు చేయాలనుకుంది మీరు ఇప్పుడు అనుకుంటున్నారు, ఇంకా చేయాలి, ఇంకా నేర్చుకోవాలి. సో టోటల్గా వీళ్ళందరూ కూడా మీ యొక్క ఎనర్జీకి ఆపోజిషన్ అండి. సో అందుకే వాళ్ళు కార్మిక్స్ అయ్యారు, ఎందుకంటే మీ యొక్క తప్పేం లేదు ఇక్కడ. సో హోమ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు మీరు నిలబడకుండా చేయాలని చెప్పి అనుకుంటున్నారంటండి. ఇంట్లో వాళ్ళే మీరు డబ్బులు సంపాదించడం కానీ, లేదా అందరితో మంచిగా మాట్లాడడం, వేరే వాళ్ళకి సహాయం చేయటం, వేరే వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవటం, ఈ విధంగా అందరితో మాట్లాడుతూ ఉండడం వారికి నచ్చట్లేదు. వాళ్ళు చెప్పినట్టే వినాలి, వాళ్ళ దగ్గరే ఉండాలి, వాళ్ళు ఎలా చెప్తే అలాగే చేయాలి, మానేయమంటే జాబ్ మానేయాలి, వద్దు అంటే చేయకూడదు. ఈ విధంగా ఆలోచిస్తున్నారండి ఓన్ ఫ్యామిలీలో పర్సన్స్. బట్ ఏంటి అంటే అది మీ యొక్క లైఫ్ని చాలా సంవత్సరాల నుంచి ఇన్ఫ్లుయెన్స్ చేసింది. చాలా అంటే చాలా ఆపర్చునిటీస్ మిస్ అయ్యారు, బట్ మీకే తెలియదు. 0606 అది వేరే వాళ్ళు ఇచ్చి చేపిస్తున్నారన్న విషయం మీకు తెలియదు. ఇప్పుడు మీకు రియలైజేషన్ వచ్చింది, ఎస్ ఇదంతా వీళ్ళు ఓన్గా చేయట్లేదు, వేరే వాళ్ళు చెప్తే చేస్తున్నారు, డబ్బుల కోసం చేస్తున్నారు, మీకు మంచి కోరి వీళ్ళంతా చేయట్లేదు, వీళ్ళంతా వాళ్ళ యొక్క స్వార్థం కోసం మీరు భవిష్యత్తులో ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి వెళ్తే వాళ్ళని మీరిపోతారు అన్న ఒక స్వార్థంతో, వాళ్ళే ఎప్పుడు పై చేయిగా ఉండాలన్న స్వార్థంతో మీ వెనక గోతులు తవ్వారు అన్న విషయం మీకు అర్థమవుతుందండి. ఇప్పుడు మీరు ఒక వెలుగు వెలుగుతున్నారండి. ఎస్, ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీలో ఉండటం వల్ల, హై వైబ్రేషన్లో ఉండటం వల్ల మీ యొక్క పాజిటివ్ థింగ్స్ని మీరు చూడగలుగుతున్నారు. ఎవరు ఏం చేస్తున్నారు అనేది చూడగలుగుతున్నారు, చాలా క్లియర్గా చూడగలుగుతున్నారు. అండ్ సిచ్యువేషన్ ఏదైనా సరే, ఎవరైనా ఏదైనా చెప్తున్నా మాట్లాడుతున్నా అందులో నిజం ఎంత అనేది గ్రహించగలుగుతున్నారు. That is called knowledge, maturity. గతంలో కంటే కూడా చాలా చాలా మెరుగయ్యారండి మీరు. మీకు ఇంట్యూటివ్ స్కిల్స్ అంటారు కదా, that is God's gift. అది కూడా మీకు చాలా పెరిగింది. నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఎవరు కూడా ఏం చేయలేరండి. మీ ఆరా ఎనర్జీ పెరిగింది, చాలా స్ట్రాంగ్గా ఉంది ప్రజెంట్. అండ్ ఎదురు చూస్తున్నందుకు మీ లైఫ్ని ఇబ్బంది పెట్టాలి, చాయోస్ క్రియేట్ చేయాలి అంటే ఒక డార్క్ సైడ్ లేనిది ఏదో క్రియేట్ చేయాలి, కొత్తగా జీవితాన్ని ఇంకో రకంగా చూపించాలి అని ఎవరైతే ఆలోచిస్తున్నారో, వాళ్ళు ఎదురు చూస్తున్నారో ఎవరైతే, వాళ్ళందరూ చాలా హెవీగా కర్మ అనుభవిస్తారు. This is the future confirmation అండి. చాలా అంటే చాలా హెవీగా కర్మ అనుభవిస్తారు. మీ జోలికి కానీ, మీ వాళ్ళ జోలికి కానీ, మీ ఫ్యామిలీ జోలికి కానీ రావడానికి ఎవరికి పర్మిషన్ లేదండి. మిమ్మల్ని తలదించుకునేలా చేస్తే పెట్టుబడి లాభాలు రావు అనుకుంటున్న వారి ఆలోచన సరైంది కాదు. మిమ్మల్ని బాధ పెట్టి మీరు వేరే దగ్గరికి వెళ్ళిపోయేలా చేయాలి అనుకుంటున్న వారు ఎవరికి కూడా పర్మిషన్ లేదు. ఆస్క్ హెల్ప్ ఫ్రమ్ అదర్స్ అండి. మీకు ఏ పనికి సంబంధించి అయినా వేరే వాళ్ళని హెల్ప్ అంటే అడగండి. సో రిమైన్ పాజిటివ్, ఓకేనా? పాజిటివ్గా ఉండండి. Take care of your needs. మీ యొక్క నీడ్స్ ఏంటి, అవసరాలు ఏంటి అనేది అన్నీ నోట్ డౌన్ చేసుకోండి అని చెప్పి పితృదేవులు చెప్తున్నారు. మిమ్మల్ని మీరు కేర్ చేసుకోండి. మీకు మీ వాళ్ళకి ఏమైనా కావాలా, ఏమైనా కొనుక్కోవాలా, ఏమైనా చేస్తే బాగుంటుందా, వాళ్ళతో మాట్లాడండి, డిస్కస్ చేసుకోండి. మీ యొక్క నీడ్స్ ఏవైతే ఉన్నాయో, అవసరాలు ఏదైతే ఉన్నాయో, నిత్య అవసరాలు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా చూసుకోండి అని చెప్పి చెప్తున్నారు. అండ్ మూన్ గార్డ్ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, మీరు మీ వాళ్ళు సేఫ్ అండి, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. కంగ్రాచులేషన్స్. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. 444 కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.